అందరికీ నమస్కారం. నా పేరు కోగంటి శాంతిశ్రీ, హైదరాబాద్ నుంచి చదువుతున్నాను. నాకు నచ్చిన కవిత సమీక్షకు నేను తీసుకున్న అంశం శ్రీమతి రమాదేవి కులకర్ణి గారు రాసిన చెత్తబండి దీర్ఘ కవిత. మనసులో మెదిలే భావాలకు భాషాక్షరాలతో రూపం కూర్చి, మౌనరాగాలకు పదాలతో మౌన పలికించి, మురిపించి చైతన్యం కలిగించేదేనండి కవిత్వం. సహజ కవయిత్రి, రచయిత్రి, కనిక అంతర్జాల సమూహ వ్యవస్థాపకురాలు శ్రీమతి రమాదేవి కులకర్ణి గారు వ్రాసిన ఈ దీర్ఘ కవిత చెత్తబండి చదువుతుంటే నా గుండెలు బరువెక్కాయి. మట్టి నుండి పుట్టి ఆ మట్టిలోనే కలిసిపోయే మనిషి ఆలోచనలో పుట్టిన వికృత కోరికలు, చెడు బుద్ధులను తన పదునైన కలంతో చైతన్యాక్షర పద కవితా మాలికను సాహిత్య లోకానికి అందించారు. మన దైనందిన జీవితంలో ప్రతిరోజు చెత్త పారవేయటం ఒక దినచర్య. ఒక్కరోజు చెత్త వాడు రాకపోతే, తీయకపోతే ఎన్నో తిట్టుకుంటాం. మనం ఆరోగ్యంగా ఆనందంగా బ్రతుకుతున్నాము అంటే ఆ చెత్తను తీసుకెళ్లే చెత్తబండి వాడే కారణం కదా. అలాంటి చెత్తబండిని కవితా వస్తువుగా తీసుకుని మలిచిన తీరు రమాదేవి గారి ప్రతిభకు నిదర్శనం. చెత్తలో మసులుతున్న బిడ్డడు బురదలో పద్మము లాగున్నాడు. ఆహా, ఎంత చక్కటి ఉపమానం! సానుకూల దృక్పథంతో ఎంత లోతుగా ఆలోచించారో చూడండి. మానవుల అంతరంగాల్ని అక్షరాలతో చీల్చి చెండాడి సామాజిక జీవన సత్యాన్ని తన కవిత ద్వారా ఉతికి ఆరవేశారు. మనిషిలోని మానవత్వానికి మరొక పార్శ్వం చూపించారు. సమత, మమత పదసుగంధాలను వెదజల్లారు. చెత్త మనిషి అవసరాల నుండే పుట్టుకొస్తుంది. ఆ వస్తువు అవసరం తీరితే చెడైపోతుందన్న సత్యాన్ని మరచిన మనుషులకు చెంపపెట్టులా చెత్త ఆలోచన కన్నా చెత్త కాదు కదా చెత్తబండి అంటూ చక్కని వాక్య ప్రయోగం చేశారు. కడుపు నొప్పి లేస్తది ఎదుటివాడు ఎదిగితే, ఎదగలేని మనుషులు విషనాగుల కన్నా భయానకాలు. మనిషిలోని అజ్ఞానం తల వంచుకు దించుకు నిలబడింది అంటూ సందర్భోచిత వ్యాఖ్యలతో దీర్ఘ కవితకు ప్రాణం పోశారు. అపూర్వ పదబంధంతో మనసులోస్తుల్లో దాగిన మాలిన్యపు ఆలోచన ప్రతిబింబాలను అద్దంలో చూపించారు.
సౌభాగ్యలక్ష్ములు సకల శుభాలకు సంజాతలంటూ, విధవలు దుశ్శకునము నికృష్టులంటూ, తల్లి చెల్లి కూతుర్ని గౌరవించే ఘనుడు ఆలిని అలుకుపిడత చేసిన మొగుడు, తోడి ఆడకూతుర్ని చూసి ఓర్వలేని మంధరలు అని వ్రాస్తూ మహిళలపై జరుగు అరాచకాలను, దురాచారాలను, మూఢాచారాలను ఎత్తి చూపి అభ్యుదయ భావాలకు పదును పెట్టారు. మరొక చోట షుగర్ ఫ్యాక్టరీ మొత్తం ఒంట్లోనే ఉన్నా చూపుల్లో మాత్రం నాగుల విషయం అంటే పైకి పెద్ద మనుషులుగా చలామణి అవుతూ కామవాంఛలతో వికృత చర్యల విషమ సంస్కృతిని పోషించే తప్పుడు మనుషులను ఏకిపారేస్తూ కవయిత్రి రమాదేవి మనసులోని కసిని క్షరము కాని అక్షరాయుధాన్ని పట్టి సమాజానికి పట్టిన చీడపీడను, మానవ మస్తిష్కంలో పేర్కొన్న మాలిన్యాన్ని, జీవన సరళిని, లోటుపాట్లను చెత్తబండి దీర్ఘ కవిత ద్వారా మానవత్వ ముసుగులో జరిగే దుశ్చర్యలను ఖండిస్తూ సందర్భోచితంగా ఉపమానాలతో కవితను కడు రమ్యంగా తీర్చిదిద్దారు. కవయిత్రి రమాదేవి గారి రమాదేవి గారి కవిత్వీకరణ ప్రతిభ భావ వ్యక్తీకరణకు అభినందనీయం. వారికి నా శుభాభినందనలు అందజేస్తూ అందరికీ.